Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తగిన సమాధానమిస్తామని తెలుగుదేశం పార్టీ నాయకులు దావులూరి దేవకుమార్ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గురించి చెప్పాలంటే ఆయన చేసిన ప్రజాహిత కార్యక్రమాలు గుర్తు చేసుకోవాలి. కానీ కొంతమంది నాయకులు తమకున్న స్థాయి మరిచి మా ఎమ్మెల్యే పేరు లాగుతూ అసత్య ఆరోపణలు చేస్తూ కేవలం రెండుసార్లు కౌన్సిలర్గా పనిచేసిన ఒక వ్యక్తి ఎమ్మెల్యే స్థాయి గురించి మాట్లాడడం తగదన్నారు. మా ఎమ్మెల్యే దశాబ్ద కాలం పాటు ప్రజలకు సేవ చేసిన వారని, ముప్పై వేల మెజారిటీతో గెలుపొందిన నాయకుడి గురించి నిరాధార ఆరోపణలు చేయడం సరైంది కాదని అన్నారు. కౌన్సిలర్ స్థాయి నేతలు నిజాయితీ, ధర్మం గురించి మాట్లాడితే అది నవ్వు పుట్టించే విషయం అన్నారు. నిన్నటి వరకు కేసుల్లో చిక్కుకున్నవారు, పోలీసుల చేతిలో పట్టుబడ్డవారు ఈ రోజు పెద్ద మనుషుల్లా వస్త్రాలు కట్టుకుని మా ఎమ్మెల్యేపై బురద జల్లే హక్కు ఎక్కడుంది? ప్రజలు అన్నింటినీ బాగా గుర్తుంచుకున్నారని అన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా కొందరు రాజకీయాలు ఒకే దిశలో నడుస్తూ ఉన్నాయని, దళితులను మోసగించడం, వారిని అడ్డం పెట్టుకుని స్వలాభం పొందడం పరిపాటి అయిందన్నారు. ఎమ్మెల్యే గురించి ఎవరైనా నిరాధార ఆరోపణలు చేస్తే ప్రజలు సమాధానం చెబుతారన్నారు. హరికథలు, కల్పిత కథలు చెప్పడం ఆపాలని, లేకుంటే మేము కూడా కొత్త కథలు చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున వైఎస్ఆర్సిపి చెందిన నేతలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ గారు వర్ధంతి రోజున మాట్లాడారు. ఆయన గురించి చెప్పుంటే, వైఎస్ రాజశేఖర్ గారు చేసిన మంచి పని ఏదైనా ఉంటే చెప్పుంటే బాగుండేది. వాళ్ళు ఏడకపోయినా ఈ మధ్య మా ఎమ్మెల్యే గారు గుర్తు వస్తున్నట్టుగా ఉంది వాళ్ళకి. మా ఎమ్మెల్యే గారి మీద లేస్తే ఆ కోరి సంగడు ఒక అతను ప్రసన్న, ఆయన గంధం ప్రసన్నాంజనేయులు. గంధం ప్రసన్నాంజనేయులు గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అన్నా, అవినీతి అక్రమము గురించి నీకు మాట్లాడే అర్హత ఉందా లేదా నువ్వు తెలుసుకో అన్నా. నువ్వు చేసిన వ్యాపారాలు ఏంది? గంజాయి, హెరాయిన్ అమ్మించావు, రెడ్ హ్యాండెడ్గా ఆ కేసులో దొరికావు. టూ టౌన్ పోలీసు పోలీసులు వచ్చి మీ ఇంటికి వచ్చి నిన్ను జీబులో ఈడ్చుకెళ్ళింది వాస్తవం కాదా? ఈ కావలి ప్రజలందరూ మర్చిపోయినట్టుగా ఉంది. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అందరికీ. నువ్వు ఈరోజు వచ్చి పెద్ద మనిషిగా తెల్లగొడ్డలు వేసుకొని మా ఎమ్మెల్యే గారి మీద నువ్వు మాట్లాడితే నీ స్థాయి ఏంది, నువ్వేంది? ఒక కౌన్సిలర్ స్థాయి నీది, ఎమ్మెల్యే స్థాయి గురించి మాట్లాడే ఎమ్మెల్యే అనే వ్యక్తిని గురించి చట్టసభల్లో పోయాను, నీకంటే ముందు పోయాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ రెండుసార్లు కౌన్సిలర్ ఏమన్నా కొమ్ములు వస్తాయా? మా ఎమ్మెల్యే గారి గురించి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
మీరు మా ఆయన మా చేతులు కట్టేస్తా ఉండాడు, గమ్ముకొనండి గమ్ముకొనండి గమ్ముకొనండి. ఆయన పరుసు మాలేద్దరు. ఆయన ఆయన ఏందో అసలు అసలు అర్థం కావట్లే ఆయన కథ. ఆయన కథ తేలస్తాం. ఆహా, ఆయన కథ తేలస్తాం. ఆయనకి సపరేట్ కథ ఉందా, ఆ కథ ఏం తేలస్తాంలే. అది అంటాడు ఇది అంటాడు. మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే దేవుడైతే అవ్వచ్చు. ఏమి ఆ రోజు మా అన్న మాట్లాడినట్టు సేనన్న మాట్లాడినట్టుగా ఆ రోజు అందరూ ఏం చేస్తున్నారు? ఏడున్నారు మీరంతా? ఏడున్నారయ్యా మీరంతా? గోచిపాతల అతనికి జరిగితే, తేజాకి అన్యాయం జరిగితే ఏడున్నారు మీరంతా? పైడి హర్షకి అన్యాయం జరిగితే ఏడున్నారు మీరంతా? దుగ్గిరాల కరుణాకర్కి అన్యాయం జరిగితే ఏడున్నారయ్యా మీరంతా? ఏడబోరా స్వామి మీరంతా ఆ రోజు? ఇవాళ వచ్చి నీతి నిజాయితీ ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటారు పెద్ద మనుషులు. బా కా వీళ్ళు ఒక పెద్ద మనుషులు, ఆయన ఒక పెద్ద మనిషి, నెల్లూరు నుండి ఆయన ఒక పెద్ద మనిషి. ఈ పెద్ద మనుషులందరూ కథ ఉందలే వీళ్ళకి, వీళ్ళకి కథ సపరేట్ తేలస్తాం. కానీ పెద్ద మనుషులందరికీ కాదు. ఒకటే, మీ స్థాయి ఏందో మా స్థాయి ఏందో కూర్చొని తెలుసుకోండి ఒకసారి. ఎమ్మెల్యేగా ఏ ఊరికి అంటే మెజారిటీ ముప్పై వేల మూడు ముప్పై మూడు వేల మెజారిటీ కావాలి నియోజకవర్గం. సిగ్గుండాల మాట్లాడేటప్పుడు మళ్ళీ ఏమన్నా దాని గురించి నువ్వు చేసుకొని నేనేం తప్పులు చేశాను నాయన అవి చేసుకోకుండా అన్నవరం కోరికి పో, స్కెచ్ గీయి, యాండో చూడు, లేపేద్దాం వేసేద్దాం. యా పదేళ్ళుగా ఎమ్మెల్యే చేసిన వ్యక్తి చేసే పనులు యా యాడైనా మా వాళ్ళే. నీకు అధికారం ఉందే చంపింది మా వాళ్ళే, నాశనం చేసింది మా వాళ్ళే. ఈరోజు అధికారంలో లేవు అయినా మా వాళ్ళ వరకు మమ్మల్ని నాశనం చేస్తున్నారు మా వాళ్ళనే. చెయ్యి, నీకు అధికారం ఉన్నా దళితులే, నీకు అధికారం లేకపోయినా దళితులనే నాశనం చేసే ప్రక్రియ ఇది. వాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేది. ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీరు మాట్లాడిన నాయకులకి అందరూ ఒళ్ళు మన చెప్పినట్టుగా సేనన్న చెప్పినట్టుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. లేకపోతే హరికథలు బుర్రకథలు మీరు చెప్తా ఉండరు, మేము కొత్త కథలు చెప్పాల్సి వస్తుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.